హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్య పబ్లికేషన్ పుస్తక రచయితని. మీకు తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ప్రీ ప్రైమరీ స్కూల్స్ అనేటువంటిది వెయ్యి ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి జీవో కూడా విడుదల చేయడం జరిగింది. చాలామంది ఈ జీవోను చదివి ఉంటారు, కానీ ఆ జీవో కనుక మీరు చదివితే వేరేలాగా అర్థం చేసుకుంటారు. మరి ఇది టెంపరవరీయా, పర్మనెంటా, కాంట్రాక్టా, గెస్టా, జీతం ఎంత, అర్హతలు ఏమిటి, ఎవరు అప్లై చేయాలి, లేక వేరే పోస్టులకు సిద్ధం కావాలా, దీన్ని బట్టి పూర్తిగా తెలుసుకోండి. అంతకంటే ముందుగా చాలామందికి ఉన్న అనుమానం ఏంటంటే, ప్రమోషన్లను ప్రభుత్వం ఇవ్వబోతుంది తెలంగాణలో. మరి ప్రమోషన్లు ఇచ్చినప్పుడు పోస్టులు తగ్గుతాయి, బీఈడి వాళ్ళకు అన్యాయం జరుగుతుంది అని ఒక అపోహ ఉంది. మరి దాని గురించి కూడా మనం చర్చించబోతున్నాం. మీకు తెలుసు, twenty six seven twenty twenty five రోజు మనకు జీవో విడుదల కావడం జరిగింది ప్రీ ప్రైమరీ స్కూల్స్ సంబంధించి. మరి దాని గురించి క్లుప్తంగా ఇక్కడ మనం ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం, ఒక్కసారి చూడండి. ఇక్కడ ప్రీ ప్రైమరీ స్కూల్స్ గురించి మాట్లాడుతున్నాం. ప్రీ ప్రైమరీ స్కూల్స్ అనేటువంటిది మనం సమగ్ర శిక్ష అభియాన్ కింద ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం మనకు మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి పాఠశాలలు, ప్రతి పాఠశాలలో మీకు తెలుసు రెండు పోస్టులు క్రియేట్ చేయడం జరిగింది. ఒకటి ఆయా కాగా మరొకటి ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్షన్ కింద. మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం అంటే ఇదే విద్యా సంవత్సరము పాఠశాలలు నెలకొల్పబోతున్నారు. దానికి తగ్గ ఫండ్ కూడా ముప్పై కోట్ల రూపాయల ఫండ్ కూడా విడుదల కావడం జరిగింది. మరి మొత్తంగా మొదట ఇచ్చిన పర్మిషన్ ఇచ్చినటువంటి స్కూళ్ళు రెండు వందల పది, మరి కొత్తగా నిన్న వచ్చినటువంటి జీవోతో ఏడు వందల తొంభై, మొత్తంగా వెయ్యి స్కూల్స్. మరి ఇక్కడ ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ అండ్ ఎడ్యుకేషన్లో భాగంగా ఎవరైతే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరంలో ఒకటో తరగతి అంటే ఫస్ట్ క్లాస్లో జాయిన్ అవుతున్నారో, మరి ఫస్ట్ క్లాస్ కంటే ముందు యూకేజీ అంటే యూకేజీలో శిక్షణ ఇచ్చి వారిని పాఠశాలకు సన్నద్ధం చేసే దిశగా, అంటే నెక్స్ట్ ఇయర్ వారు ఫస్ట్ క్లాస్లో ఉండాలంటే ఈ సంవత్సరం యూకేజీ చదవాలి కాబట్టి దానికోసం ఏర్పాటు చేయబడ్డ పాఠశాలలే ప్రీ ప్రైమరీ స్కూల్స్. మరి ఇక్కడ పోస్ట్ పేరు చూడండి ఒకసారి, రెండు రకాల పోస్టులు. ఒకటి ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్, రెండోది ఆయా. మరి ఆయాకు సెవెంత్ క్లాస్ అనేటువంటిది మనకు క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ప్రీ ప్రైమరీ ఇన్స్ట్రక్టర్ స్కూళ్ళలో జాబులు కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఆశ ఉంటుంది. మరి ఎవరు ఎలిజిబుల్ అంటే మీకు తెలుసు, టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్ క్వాలిఫికేషన్, ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్న వారందరూ కూడా ఎలిజిబుల్. కాకపోతే condition ten plus two or equivalent. మరియు ఇంకొక విషయం అన్నట్టు, ఎర్లీ చైల్డ్హుడ్ కేర్లో శిక్షణ పొందినవారు, ఆల్రెడీ డిప్లొమా కోర్స్ ఉంది, లేదా ప్రీ ప్రైమరీలో ట్రైనింగ్ ఉన్నవారు అంటే డైట్ వాళ్ళకు అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ చూస్తుంటే బాగా గుర్తుపెట్టుకోండి, లోకల్ వాళ్ళకి చాలా ప్రిఫరెన్స్ ఉంటుంది. ఆయా ప్రాంతంలో హ్యాబిటేషన్లో అంటే ఆ ప్రాంతంలో నివసించే వారికి, ఆ గ్రామంలో నివసించే వారికి, ఆ గ్రామ పంచాయతీలో నివసించే వారికి, గ్రామ పంచాయతీకి ఆనుకొని ఉన్నటువంటి చిన్న విలేజ్లు దాన్ని ఆమ్లెట్ అంటారు, వారికి ప్యూర్గా ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాలు ప్లస్ ఐదు సంవత్సరాలు ఆయా కేటగిరీని బట్టి. ఎక్స్ సర్వీస్ మెన్ కూడా ఉంది కాబట్టి eighteen to forty four plus five years అనేటువంటిది. మరి ఇక్కడ కేవలం పది నెలల జీతం, జీతం అనకుండా గుర్తుపెట్టుకోండి, దీన్ని గౌరవ వేతనం అంటారు. పది నెలల జీతం మాత్రమే ఉంటుంది. ప్యూర్లీ టెంపరవరీ, కాంటాక్ట్ కాదు. కాంటాక్ట్ అయితే మళ్ళీ మమ్మల్ని పర్మనెంట్ చేయమంటారనే ఉద్దేశంతో భవిష్యత్తులో ఈ పోస్టులు డిఎస్సిలో ఉంటాయి కాబట్టి టెంపరవరీ. మరి జీతం అనేటువంటిది చాలామంది పదివేలు అంటున్నారు ఈరోజు పేపర్ చూస్తే, కానీ గతంలో మీకు తెలుసు గతంలో మీకు తెలుసు ఈనాడు పేపర్లో కూడా వచ్చినటువంటి అంశాన్ని కనుక చూస్తే ఇక్కడ ఎనిమిది వేలు చూడండి. ఇక్కడ ప్రైమరీ తరగతుల కోసం నియమించుకోకున్న విద్యా వాలంటీర్కు నెలకు ఎనిమిది వేలు, ఆయాకు ఆరు వేల చొప్పున గౌరవ వేతనం అని గతంలో మనం చదువుకున్నాం. కానీ ఈ యొక్క రేటు అనేటువంటిది, ఈ యొక్క శాలరీ అనేటువంటిది పెంచబోతున్నారు. పన్నెండు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటివరకైతే ఉన్నటువంటిది ఈనాడు పేపర్ ప్రకారం ఎనిమిది వేలు మాత్రమే. గతంలో ఆ పేపర్ నోటిఫికేషన్ మీకు చూపించడం జరిగింది. అంటే లోకల్లో ఉద్యోగం ఉంటుంది అనేటువంటి అంశాన్ని మీరు బాగా గమనించాలి. ప్యూర్లీ టెంపరవరీ, పది నెలల జీతం అని మీరు గమనించాలి. మరి ఇక్కడ dsc ద్వారా, dsc అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాదు మీకు తెలుసు, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా కలెక్టర్ చైర్మన్గా, అడిషనల్ కలెక్టర్ కో చైర్మన్గా, మరియు DO member కన్వీనర్గా, మరియు కలెక్టర్ నామినీ చేసిన వన్ పర్సన్ అంటే ఫోర్మెన్ కమిటీ ఎంపిక చేస్తుంది. మరి ఎలా ఉంటుంది అంటే మార్క్ బేస్లో ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎక్కువ అప్లికేషన్ వస్తే మళ్ళీ పరీక్ష పెట్టే అవకాశాలు ఉంటాయి. అంటే ఫైనల్గా intermediate qualification, basic qualification, early childhood కేర్లో ఎవరైతే డిప్లొమా కోర్స్ చేసి ఉన్నారో లేక టీటీసీ చేసి ఉన్నారో వారికి వెయిటేజ్ ఉంటుంది, లోకల్లో ఉద్యోగం. ఇది పటాపంచలు. మరి చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ప్రమోషన్ ఇచ్చినప్పుడు మా పరిస్థితి ఏమిటి అంటే, పొరపాటును కూడా మీరు ఇలాంటి మాటలు విన్నప్పుడు టెన్షన్ గురి కాకూడదు. ఎప్పుడే కానీ మీకు తెలుసు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది థర్టీ పర్సెంట్, ప్రమోషన్లు సెవెంటీ. దీనికి మనకు ఏమాత్రం సంబంధం ఉండదు ఎట్టి పరిస్థితిలో కూడా. సెవెంటీ పర్సెంట్ అనేటువంటిది ప్రమోషన్ ద్వారా నింపుతారు. ఆ ప్రమోషన్లకు ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఎలాంటి సంబంధం ఉండదు. అంటే ఆ థర్టీ పర్సెంట్ తీసి పెట్టిన తర్వాత ఈ సెవెంటీకి మాత్రమే ప్రమోషన్ ఇస్తారు ఎట్టి పరిస్థితులు. కాబట్టి అభ్యర్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రిటైర్మెంట్ ఖాళీలను పరిగణలోకి తీసుకుంటే పదివేల పోస్టులు మనకు రాబోతున్నాయి. మీకు తెలుసు ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం క్లియర్గా చెప్పింది ఇరవై వేల ముప్పై మూడు పోస్టులు. దాంట్లో డిప్యూటీ DO ఉన్నాయి, డైట్, బీఈడి లెక్చరర్స్ అవి మొదట మేజర్ స్థానంలో ఉన్నాయి. ఎందుకంటే వాటికి ఆర్థిక శాఖ నుంచి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే పూర్తిగా విధి విధానాలు వచ్చాయి. కాబట్టి బీఈడి అభ్యర్థులు చాలా ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి టెక్నికల్గా, ప్రాక్టికల్గా మనం ఆలోచించాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఎందుకంటే గత విజేతలందరూ కూడా ఇలాంటి అపవాదులు ఎదుర్కొని ఓపికతో తీరిక చేసుకొని కనీసము ఆరు నెలలు కష్టపడ్డవాడు మాత్రమే విజేతగా నిలిచాడు. మరియు గతంలో ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళందరూ కూడా ఐదు ఆరు సంవత్సరాలు శ్రమించి ఓపిక చేసుకొని ఉన్నారు కాబట్టే వారు ఉద్యోగాల్లో ఉన్నారు. మీకు అందరికీ తెలుసు, మనం ఆత్మీయ సమ్మేళనం పెట్టినప్పుడు గత dsc మిస్ అయిన వాళ్ళు ఓపికతో ఉన్నారు కాబట్టి కుదుటగా ఎన్ని మాటలు విన్నా సరే పడుతుంది పడుతుంది పడదు అనే మాటలు వారికి ఏది కూడా వినపడకుండా ఉద్యోగాన్ని సాధించారు. చాలా అంటే ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగం వస్తే మనం ప్రైవేట్ వైపు చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి కన్సిస్టెన్సీ అనేది ఇంపార్టెంట్, సీరియస్నెస్ అనేది ఇంపార్టెంటు, లక్ష్యం అనేది ఇంపార్టెంటు, సిలబస్ అనేది important. Syllabus plus revision plus పుస్తకాలు ముందు పెట్టుకొని కనీసం లేవకుండా ఆరు నెలలు మాత్రమే చదివినవాడు మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలను ఆశించాలి, ఎక్స్పెక్ట్ చేయాలి. ఆ ప్రయాణంలో ఆ దారిలో ఉంటారు. కాబట్టి మిత్రులారా, ఇలాంటి అపోహలు నమ్మద్దు. మరొక విషయం, మీరందరూ కూడా dsc ప్రిపేర్ అయితే కనుక తెలుసు మీకు అందరు కూడా మన VIDYA DRUKPADHAALU పుస్తకం అద్భుతంగా సిద్ధమవుతుంది. అంతవరకు మీరు క్లాసులు ఖచ్చితంగా వినండి. గత విజేతలందరూ కూడా క్లాసులు విన్నవారే. క్లాసులు వింటే సబ్జెక్ట్ పైన గ్రిప్ వస్తుంది. మరియు deputy D O course, DIET B Ed lecture సంబంధించిన ఎడ్యుకేషన్ పేపర్స్ సిద్ధంగా ఉన్నాయి మన యాప్లో. విత్ పరీక్షలు, విత్ మెటీరియల్ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ప్రిపేర్ అయ్యి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అయ్యి వాళ్ళు ఎప్పుడు కూడా పోటీలో ఉండరు, విజయంలో ఉండరు, ఉద్యోగ లక్ష్యంలో ఉండరు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ప్రభుత్వం నుంచి భరోసా ఉంది. పోస్టుల సంఖ్యను, పోస్టుల తేదీని పట్టించుకోకండి. మీరు ఆరు నెలలు కనీసం ప్రిపేర్ అయ్యి ఎన్నిసార్లు సిలబస్ రివిజన్ చేశారు అన్న ఒక విషయాన్ని మాత్రమే మదిలో పెట్టుకోండి. వాళ్ళు మాత్రమే విజేతలుగా ఉంటారు, వాళ్ళు మాత్రమే ఆశిస్తారు, వాళ్ళు మాత్రమే శాసిస్తారు. కాబట్టి అంతకంటే ముందుగా మీరు ఖచ్చితంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీకు ఏమైనా అనుమానాలు ఉంటే చాట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. మరియు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు తాజా నిజ వాస్తవ మరియు మీరు ప్రభుత్వ ఉద్యోగులు కావాలంటే మిమ్మల్ని పాఠశాలలకు పంపించేంత వరకు తోడుంటాం. All the.